స్థానిక karimnagar లోని సిద్ధార్థ విద్యా సంస్థలు స్థాపించి ముప్పై సంవత్సరాల సందర్భంగా సంస్కృతి ట్వంటీ ట్వంటీ సిక్స్ పేరుతో రెసిడెన్షియల్ క్యాంపస్ విద్యార్థులకు రంగినేని గార్డెన్ నందు అంగరంగ వైభవంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి, డైరెక్టర్ దాసరి స్వప్న శ్రీపాల్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ఆరంభించారు. విద్యార్థుల తల్లిదండ్రులందరూ ఈ వేడుకలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి గారు బహుమతి ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన అష్టలక్ష్మి వైభవం, భక్త ప్రహ్లాద, రామాయణం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి మాట్లాడుతూ పిల్లలు చిన్నతనం నుండే చదువుతో పాటు సంస్కారం నేర్చుకోవాలని, వారు మంచి మార్గంలో రాణించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమైందని అన్నారు. ఈ కార్యక్రమం ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకు twenty fourth twenty fifth జనవరి అంబేద్కర్ స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున రెండు రోజులు సెలబ్రేషన్ చేశాం. ముప్పై సంవత్సరాల వేడుకల్ని పేరెంట్స్ మాకు ఇన్ని సంవత్సరాలు మీరు మీ అమూల్యమైన సహకారం మాకు అందించారు. దానివల్లనే ఒక చిన్న చిరుదివ్వగా స్టార్ట్ అయినటువంటి అరవై నాలుగు మందితో స్టార్ట్ అయినటువంటి ఒక చిన్న ఒక విత్తనము, ఒక చిన్న మొక్క ఈరోజు దాదాపు ఆరు వేల మంది పిల్లలు, ఐదు వందల మంది టీచర్స్, ఒక ఇరవై ఐదు వేల అలమ్ని పిల్లలు, అంటే ఇక్కడ మా దగ్గర చదువు కంప్లీట్ చేసుకొని వివిధ స్థానాలలో వివిధ వ్యవస్థలలో సెటిల్ అయినటువంటి పిల్లలు, వీళ్ళందరినీ అందించగలిగింది అంటే ఇక్కడ ఉన్నటువంటి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంతోమంది మా మంచి కోరుకున్నారు, మాకు మీ అమూల్యమైన సహకారం అందించారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా మా సంతోషంలో భాగస్వామ్యం పంచుకోవాలి. ఈ ముప్పై సంవత్సరాల వేడుక ఎక్కడో ఒక్క దగ్గర పరిమితం కాకుండా ప్రతి వాళ్ళతో జరుపుకోవాలి అని భావించాము. అప్పుడు వచ్చిన ఆలోచన ఏంటంటే రెసిడెన్షియల్ పిల్లల తల్లిదండ్రులు.
మారుతున్న కాలంతో పాటు వ్యవస్థలో చాలా చేంజెస్ వస్తున్నాయి. దాంతోపాటు మేము కూడా ఎప్పటికప్పుడు మా సిస్టమ్ని అప్డేట్ చేసుకుంటూ పిల్లలని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం. హిందీలో ఒక కహావత్ ఉంటుంది, శిక్షా సే పెహలే సంస్కార్, వ్యాపార్ సే పెహలే వ్యవహార్ और భగవాన్ సే పెహలే మాతా పిత. సో చదువు చదువు కంటే ముందు కూడా సంస్కారం, వాల్యూస్, వ్యాపారం. వ్యాపారం చేయాలి, ఏదైనా పని చేయాలంటే దానికి పాటించాల్సిన పద్ధతులు, దేవుడు భగవంతుని కంటే ముందు భగవంతుని పరిచయం చేసినటువంటి తల్లిదండ్రులు. సో ఇవన్నీ కూడా ముందుగా నేర్పించాలి పిల్లలకి అని చెప్పేసి మా సిద్ధార్థ విద్యా సంస్థలు.